హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు పద్నాలుగవ భాగం. విశాలాక్షి కథ చెప్పుకుంటున్నాం. విశాలాక్షి, అయ్యో కేదారనాథ, నిన్ను సేవించినందుకు ఇదా నాకు ఫలితం? అయ్యయ్యో విశాలాక్షి, నీ వరాన పుట్టిన నాకు ఇటువంటి వెర్రి మొగుణ్ణి కట్టబెట్టావా? విశ్వనాథ, నువ్వు ప్రేయసికి ఇష్టుడివంటారే, నువ్వైనా దయదలుచుకపోతివే. ఇలా రకరకాలుగా నన్ను నేనే శాంతింప చేసుకుంటూనే కన్నీళ్లతో ఇంకా ఆశ వదలక, అయ్యో నీతో పరిహాసానికి అలా రాత్రి అన్నానే గాని నీ మీద నా కోపం ఎందుకుంటుంది చెప్పు. నువ్వెవరు? ఎవరి కుమారుడివి? నీ దేశమేది? ఈ ఊరు ఏ పని మీద వచ్చావు? ఇంతకు పూర్వం ఏం చదువుకున్నావు? ఇప్పుడేం చదువుతున్నావు? అంటూ ఒక దాని తర్వాత ఒకటిగా ప్రశ్నలన్నీ సంధించాను. అమ్మా, అవి ఏవీ నాకు తెలియవు. నువ్వు అడిగిన ప్రశ్నలు ఒకటి గుర్తుంటే ఒకటి గుర్తుండక వెంటనే మర్చిపోయినట్లుగానే రామ అనే శబ్దాన్ని ఆరు మాసాల నుంచి చదువుతున్నాను, ఇంకా రాలేదు అని చెప్పేసరికి నా కర్మ ఇంతే అని మనసు రాయి చేసుకున్నాను. బ్రాహ్మణుడా, నువ్వు నన్ను అమ్మ అని పిలవకూడదు. నేను నీకు భార్యని. భార్య అంటే ఎలాంటిదో ఎరుగుదువా అనగా తెలీదన్నట్టు తల ఊపాడు. అప్పుడు నేను గుండెలు బాదుకుంటూ, బళిరా దైవమా, నా విలాసాలన్నీ అడవిపాలు చేశావు కదా అని నిట్టూర్చి, బ్రాహ్మణుడా, భార్య అనగా ఎన్నడూ విడువదగనిది, కావున నువ్వు నన్నెన్నడూ విడువవద్దు. అంతేకాదు, నువ్వు చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి, నేను చెప్పినట్లు చేస్తావా అని అడగ్గా అందుకు ఒప్పుకున్నాడు. అప్పుడు నేను పువ్వులు నలుపుకొని శరీరం మీద నాకు నేనై నఖ దంత క్షతాలు వేసుకొని మదనుడింత నిర్దయుడయ్యాడేమిటి అని చింతిస్తూ, గుట్టు బయటపడితే ప్రయోజనం ఉండదని నలుగురు నవ్వటమే కదా అందుకు కలిగే ఫలితం అని చింతిస్తూ ఆ మూడు నిద్రల ఘట్టము ఏదోలాగా తెల్లవారించాను. కల్లోకొచ్చిన ఓ ముత్తైదివా, నీకు మేలగును అని దీవిస్తే నాకు నవ్వొచ్చింది కూడా. అది మొదలు కింసుక శాస్త్రిని ఎక్కడికి పోనివ్వక రోజూ నేనే లోక వ్యవహారాలు నేర్పుతూ వచ్చాను. అయితే ఏ రోజు కారోజే అతడికున్న మతిమరుపు వల్ల ప్రతిరోజు చెప్పినవే చెప్పాల్సి వచ్చేది. ఇలా కొంతకాలం గడిచేసరికి నా దురదృష్టం కొద్దీ అంతఃపుర రహస్యం వెల్లడయ్యే రోజులు వచ్చి నా తల్లిదండ్రులు మరణించడంతో మంత్రులు నా భర్తకు పట్టాభిషేకం జరిపారు. ఎంతో చాకచక్యం ఉంటే తప్ప రాజ్య వ్యవహారాలు నిర్వహించడం అంత సులభం కాదని ప్రభువులు మీకు తెలిసిందే. అసలు లోక వ్యవహారమే తెలియని నా మగని తెలివిహీనతను నేను ఎంతకాలం కాపాడుకుని రాగలను? అతడు వట్టి మూఢమతి అని అందరికీ వెల్లడైపోయింది.
ఒక రాజు ఇంత వివేకశూన్యుడై ఉండగా అది పొరుగు రాజ్యాలకు పాకకుండా ఉంటుందా? అనాయాసంగా లభించగల దానికి ఆశపడకుండా ఉంటారా? శత్రురాజులంతా ఏకమై దండెత్తి రానున్నట్లు వార్తలు వచ్చాయి. మంత్రులంతా ముక్తకంఠంతో నా మగడు రాజుగా ఉండ తగడని బాహాటంగానే చెప్పుకోసాగారు. శత్రురాజులు ఏకమై మన కాశీనగరాన్ని ముట్టడిస్తున్నారని వాళ్ళంతా నాకు సూచన చేసినా నేనేం చేయగలను? ఇక ఆ రాత్రి కోటని కూడా ముట్టడిస్తారని అర్థమైంది. ఉన్న సేనలన్నీ నగరం శివార్లలోనే శత్రుసేనలతో పోరుతున్నాయి. కోట రక్షణ అసాధ్యమని తేలిపోయింది. శత్రుసేనలు అంతఃపురంలోకి వస్తే నా భర్త అసమర్థత వల్ల నన్ను చెరపట్టక మానరు. అదీ కాక వాళ్ళందరూ ఒకప్పుడు నేను వరించలేదని నాపై ఈర్ష్య పెంచుకున్న రాజకుమారులకు చెందిన సేనలే. ఇక ఎవరి త్రోవ వారు చూసుకోక తప్పదని, రాజ్యము పరహస్తగతం కానున్నదని అర్థమైంది. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో కోట దాటి వెళ్ళిపోవటానికి, తప్పించుకోవటానికి రహస్య మార్గాలుంటాయి అని గుర్తుకొచ్చింది నాకు. వెంటనే తత్సంబంధ గ్రంథాలు వెతికించగా తప్పించుకుపోయే మార్గం గురించి తెలిసింది. అప్పుడు నేను ఎవ్వరికీ తెలియకుండా విలువైన కొన్ని రత్నాలని నా మగడిని తీసుకొని పుస్తకంలో ఉన్న ప్రకారం వెళ్ళి గుర్రం మీద బయటకు పోయే రహస్యపు మార్గంలో ప్రయాణించసాగాను. ఆ బిలంలో తగినంత కాంతి ఉంది. నా భర్తకు గుర్రపు స్వారీ తెలియదు. నేనేమాత్రం వేగం పెంచినా అతడు భయంతో అరవసాగాడు. తొందరగా వెళ్ళకపోతే బిలం దాటలేమో. గుర్రాన్ని మెల్లగా నడిపిస్తూ మధ్య మధ్య తెచ్చుకున్నవి తింటూ రాత్రి పగలు తేడా తెలియనంతగా కొన్నాళ్లు ప్రయాణించాం. నిన్న సాయంత్రానికి ఈ అడవిలోని ఒక కొండ శిఖరానికి వచ్చాము. అక్కడేదో విచిత్రమైన కవాటం ఉంటే పుస్తకం చూసి అందులో చెప్పినట్లుగానే దాన్ని తెరిచాను. ఆ పుస్తకాన్ని గుమ్మం చాటున పెట్టాను. ఎందుకంటే ఆ రహస్య బిల విశేషములు పరిమాణములు ఎన్నెన్నో ఆ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. అయితే ఆపదలో మునిగి ఉన్న నాకు వాటిని కూడా చూడాలన్న ఆలోచన రాలేదు. నిన్న సాయంకాలానికి ఈ అడవిలో ఉన్నట్లు చెప్పాను కదా. ఒక చేత్తో గుర్రపు కళ్ళాన్ని, ఇంకొక చేత్తో నా భర్తని పట్టుకొని మెల్లగా ఆ కొండ శిఖరం దిగి భూమార్గం పట్టి నడవటం ప్రారంభించాము. కొండ దిగేసరికి చీకటి పడింది. క్రూర మృగాల భయంతో మేము ఆ గుర్రం మీదనే ఉండిపోయాము. అంతలో ఏదో జంతువు భయంకరంగా అరవటంతో గుర్రం బెదిరింది. నేనెంత గట్టిగా లాగినా ఆగకుండా వేగంగా పరిగెత్తింది. అది మొదటిసారి వేసిన గంతులోనే నా భర్త కిందకు పడిపోయాడు. ఏం చేసినా నేను గుర్రాన్ని నిలువరించకలేకపోయాను.
ఇక్కడికొచ్చాక గాని గుర్రం ఆగలేదు. ఆయన పడిన చోటు ఇక్కడికి ఎంత దూరంగా ఉన్నదో కూడా నాకు తెలియదు. పాపం ఆయన నేనేం చెబితే అది మాత్రమే చేసేవాడు. నా మాటను ఎప్పుడూ అతిక్రమించి ఎరగడు. దైవం లాంటి భర్తని చంపుకున్న పాపాత్మురాల్ని. ఇక ఈ జన్మానికి నాకు సుఖం శూన్యం అని తలిచి ప్రాణం పోగొట్టుకుందామని ఊరు బిగించుకుంటూ ఉంటే మీ భటులు వచ్చి ఆటంకపరిచారు. తర్వాత స్వయంగా మీరే వచ్చారు. ఇది నా వృత్తాంతము అని చెప్పింది ఆ యువతి. ఆ విశాలాక్షి వృత్తాంతం విన్న ఇంద్రద్యుమ్నుడు రకరకాలుగా బాధపడుతూ, అయ్యో తల్లి, నువ్వా? నీ తండ్రి నాకు పినతల్లి కొడుకే. అతడి మృతివార్తైనా నాకు చేరింది కాదే. అయ్యయ్యో, నీకెన్ని కష్టాలొచ్చాయమ్మా, చింతించకు. అతడు పడింది ఇసుక నేల అయి ఉండవచ్చు. నీ పెనిమిటి ఎక్కడున్నా త్వరగా వెతికించి నీకు సంతోషం కలిగిస్తాను. నాతో పద, శిబిరంలో మీ పినతల్లి నాతోనే ఉంది అని ఓదార్చుతున్నంతలోనే తన శిబిరం వద్ద ఏదో కోలాహల ధ్వని వినిపించింది. కొందరు భటులు తమ వైపే పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామి, వింత సింహము మన సేనలన్నింటినీ చెల్లాచెదురు చేసింది. ఏనుగులు గుర్రాలు కట్టు తెంచుకొని పరిగెడుతున్నాయి అని చెప్పడంతో ఇంద్రద్యుమ్నుడు ఆ దిశగా గుర్రాన్ని పరిగెత్తించాడు. ఇంతలో మరికొందరు వచ్చి, వింత సింహము ఎక్కడా స్థిరంగా లేదు, అది ఈ వైపుగా పోయింది అని చెప్పారు. అప్పుడు రాజు గుర్రాన్ని ఆ దిక్కుగా పరిగెత్తించాడు. మర్నాటికి కూడా సింహం కనిపించలేదు. ఆ సింహాన్ని ఎలాగైనా అంతమొందించాలన్న పట్టుదలతో రోజులు గడుస్తున్నా లెక్క చేయకుండా అలా గుర్రాన్ని పరిగెత్తిస్తూ ఉన్నాడు. ఎట్టకేలకు పది రోజుల తర్వాత ఒక కోయపల్ల కనిపించింది. ఈ అడవిలో తిరుగుతూ ఉన్న సింహము మీ వైపుగానే రాలేదు గదా అని అడిగాడు ఇంద్రద్యుమ్నుడు. అందుకు వాళ్ళు, సింహం వచ్చి పది రోజులైంది, మేము దాని మాంసమే తింటున్నాం. సింహం పీడ విరగడైనందుకు హాయిగా వండుకోగలుగుతున్నాము అన్నారు. ఇంద్రద్యుమ్నుడు ఆశ్చర్యపోతూ, సింహం చచ్చిందా? దాన్ని చంపిందెవరు? మా యోధుడా మరొకడా అని అడిగాడు. అది మాకు తెలీదు దేవరా. పది రోజుల క్రిందట మా వాళ్ళకి పుంతదారిలో ఒకడు పడుండి కనిపించాడు. వాడి మొలలో కత్తి ఉంది, స్పృహ మాత్రం లేదు. మంచి దుస్తులు ధరించి ఉన్నాడు. మా వాళ్ళు అతడికి చికిత్స చేశారు. అతడు మాట్లాడబోతుంటే సింహం సింహం అని అరుస్తూ ఈ పల్లె వాళ్ళంతా పారిపోసాగారు. అతడు ఏమాత్రమూ జంకు గొంకు లేకుండా భయపడకండి అంటూ వరలో నుంచి కత్తిదేసి సింహానికి ఎదురుగా వెళ్ళి చంపేశాడు. దానిమీద కసికొద్దీ ఈవేళ దాని మాంసమే తింటున్నాం. అవలీలగా దాన్న వీరుడు చంపేశాడని మేమెంత పొగిడినా అదేం పట్టించుకోకుండా తన దాన్ని తానేదో ధ్యానించుకుంటూ వెళ్ళిపోయాడు అని చెప్పారు.
అతడు విశాలాక్షి భర్తేమోనని అనిపించింది రాజుకి ఒక్క క్షణం. అంతలోనే ఆమె భర్త నిజంగా అంతటి వీరుడే అయితే ఆమెకింక దిగులెందుకుంటుంది అనుకుంటూ సింహం ధ్యాసలో విశాలాక్షిని వదిలి వచ్చినందుకు విచారిస్తూ ఆ దిక్కుకు వేగంగా వెళ్ళాడు. నాలుగు రోజుల్లో అక్కడికి చేరేసరికి శిబిరం ముక్కలై ఉంది. ఏనుగులు, గుర్రాలు కాల్బలం నగ్గు నగ్గు అయి ఉన్నాయి. భటుడు ఒక్కడూ లేడు. తాను రాణిని అడవిపాలు చేసినందుకు శోకిస్తూ కొంచెం దూరం వెళ్ళగా ఒక చెట్టు మీద నుంచి అతని సేవకుడొకడు స్వామి అంటూ దిగివచ్చి ఆ వింత సింగం ఏమైంది అని అడిగాడు. అది చచ్చి పది రోజులైంది. సరేగాని నా పట్టమహిషి క్షేమంగా ఉందా అని ఆత్రంగా అడిగాడు ఇంద్రద్యుమ్నుడు. ఆ జంతువు విజృంభించడంతో రాణిగారి చుట్టూ బలం కమ్ముకొని ఓ కాపు కాసాం ప్రభు. కొందరు భటుల్ని తోడిచ్చి సేనాపతి వారిని పట్నం పంపేశాడు. వార్త అందించడానికి నేనిక్కడ మిగిలాను. సింగం వల్ల ప్రమాదం ఉందని చెట్టెక్కాను అన్నాడు వాడు. తన భార్యకేమీ ఆపద వాటిల్లనందుకు సంతోషించి ఆ వింత జంతువు ఎలా చచ్చింది వాడికి చెప్పి వాడి భయం పోగొట్టి రాజ్య నిర్వహణ భారం వహిస్తున్న యువరాజుకివ్వమని ఒక చీటీ రాసి వాడికిచ్చి పంపాడు. విశాలాక్షిని వెతుకుతూ బయలుదేరాడు ఇంద్రద్యుమ్నుడు. గుర్రపుడెక్కల జాడల్ని బట్టి కొంత దూరం అడవిలోకి వెళ్ళి విశాలాక్షి అని కేక వేశాడు. కోయపల్లెలకు వెళ్ళి ఆమె గుర్తులు చెప్పి ఆమె గురించి అడిగాడు. ఆ అరణ్యం చాలా పెద్దది. దానిలో అణువణువు గాలించటానికి అతనికి ఆ గుర్రం మీదనే ప్రయాణము ఆరు నెలలు పట్టింది. అప్పటికీ ఆమె కనిపించక విసుగొచ్చి ఆమె గుర్తులు చెప్పిన కొండ శిఖరాన్ని ఎక్కి చూశాడు. మెల్లగా ఆ బిలం దగ్గరకు చేరుకుని విశాలాక్షి దాచిపెట్టిన పుస్తకం చూశాడు. ఆ పుస్తకము ఆమె పూర్తిగా చూసి ఉండి ఉంటే ఆమె ఆలోచన తీరు మారి ఉండేది అనిపించింది. అందుకు కారణము ఆ గ్రంథంలో రాసిన దాన్ని బట్టి ఆ కోటనెవరూ వశం చేసుకోలేరు. అంత కట్టుదిట్టమైన ఆ కోటనొదిలి వచ్చిందంటే ఆమె కంగారుగానైనా గ్రంథం తిరగేసి ఉండాలి, లేదా ధైర్యం సన్నగిలి పారిపోదలుచుకునైనా ఉండాలి. తలుపు తెరవకుండా ఉన్నందున విశాలాక్షి తిరిగి లోపలికి వెళ్ళలేదని గ్రహించాడు. వాళ్ళిద్దరినీ కలిపిగాని ఇంటికి పోనని శపథం చేశాను కదా, ఇంకా ఇన్ని నెలలైనా అడవిలోనే ఉండుంటారా? పల్లెలు పట్నాలు కూడా వెతుకుతున్నాను అని నిశ్చయించుకుని ఆ దిశగా ప్రయాణించి ఒక పట్నం చేరుకున్నాడు. అక్కడ తనకెదురైన ఓ వ్యక్తిని, ఆ దేశం పేరు, ఆ పట్నం రాజు పేరు, అక్కడి రాజధర్మాలు అన్నీ వివరం కొరగా అతడిట్లా చెప్పాడు. మలయాళ దేశం కథ.
అయ్యా, ఇది మలయాళ దేశం. దీన్ని సంవత్సరం నుంచి చండవర్మ అల్లుడు సింహకేతుడు పరిపాలిస్తున్నాడు. ఇక్కడి ప్రజలకు శక్తి ప్రధాన దేవత. విదేశీయులు ఎవరైనా వస్తే వాళ్ళని దాచి నవరాత్రి రోజుల్లో బలి ఇస్తూ ఉంటారు. ఇక్కడ స్త్రీల పెత్తనం అధికం. అయితే సింహకేతుడు మాత్రం ధర్మాత్ముడే. ఏడాదిగా ఈ దురాచారాన్ని కొంతవరకు తగ్గించగలిగాడు. నిన్ను చూస్తుంటే నువ్వీ చిక్కులేవి తెలియని వాడిలాగా కనిపించడం లేదు. ఇక్కడెవ్వరి ఇంట్లోనూ బస చేయవద్దు. సింహకేతుడే విదేశీయుల కోసము ఏడాది క్రితము కొత్తగా ఒక సత్రం కట్టించాడు. అక్కడ సదుపాయాలన్నీ ఉన్నాయి. రాజభటులు ఈ గ్రామస్తుల మాయలకు విదేశీయులెవరూ చిక్కకుండా కాపలా కాస్తున్నారు. నేను నిన్న ఒక పని మీద ఇక్కడికి వచ్చిన విదేశీయుణ్ణే. ఇంతకుముందు విదేశీయుల్ని బలాత్కారంగా పట్టుకుపోయేవారు. ఇప్పుడు చాలా భాగం తగ్గినా ఇక్కడ స్త్రీల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మోసపోతారు అని అక్కడ విశేషాలన్నీ చెప్పాడు. ఇంద్రద్యుమ్నుడు పట్నంలోకి ప్రవేశించాడు. అక్కడ ఉన్నవన్నీ చాలా భాగం మేడలే. మామూలు ఇల్లు ఒక్కటీ లేదు. స్వర్గంలాగా ఉంది. పట్టణమంతా ఐశ్వర్యవంతుల్లాగానే ఉన్నారనుకుంటూ ఒక మేడ ముందు ఆగి, ఇక్కడికి విదేశీయుల కోసం కట్టిన సత్రం ఎంత దూరంలో ఉంటుంది అని అడిగాడు. ఆ ఇంట్లో నుంచి వచ్చిన ఒక ఆమె ఎంతో వినయంతో ఆదరంతోనూ, అది చాలా దూరంలో ఉంది, మీరు చూస్తే పరదేశస్తుల్లాగానే ఉన్నారు. ఈ రాత్రికి ఇక్కడ ఉండండి, మీరు కోరిన వసతి సదుపాయాలన్నీ సమకూరుస్తాము. మా ఇల్లు పవిత్రం చేసి పొద్దున్నే వెళ్ళిపోవచ్చు అని కోరింది. నేను సత్రానికి వెళ్ళాలి అని అతడు ముందుకు సాగి ఇంకొక మేడ ముందు ఆగగా ఆ ఇంటి స్త్రీ కూడా అతన్ని ఆ రాత్రి తమ ఇంట ఉండవలసిందిగా కోరింది. నాకు ఆ సత్రంలో పని ఉంది అని సాగిపోయాడు. ఇలా అతడు ఏ మేడ ముందు ఆగినా అక్కడి వారు తమ ఇంట ఆతిథ్యం తీసుకోవలసిందంటూ కోరుతూనే ఉన్నారు. ఇంద్రద్యుమ్నుడు ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోతూ ఉంటే ప్రజ్ఞావతి అనే ఒక స్త్రీ ఎంతో గౌరవాదరాలతో అతన్ని ఆకట్టుకుంది. ఆమె ఆహ్వానించిన తీరికే ముగ్ధుడైపోయిన రాజు కాదనలేకపోయాడు. ఒక్క రాత్రిలో వాళ్ళేం మోసం చేస్తారు లెమ్మని తేలిగ్గా తీసుకుని ఆ రాత్రికి ఆమె ఇంట బస చేయటానికే ఒప్పుకున్నాడు. పరిచారికలు ఆ రాజుకి కాళ్ళు కడుక్కోటానికి నీళ్ళిచ్చారు. చావడి గుమ్మంలోని పై అరలో తాను తెచ్చుకున్న పద్మావతి కోటకు సంబంధించిన గ్రంథము తన మూట ఉంచాడు. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాడు. ప్రజ్ఞావతి ఆ రాజును మేడ మీదకు తీసుకువెళ్ళింది. బంగారపు పీఠం మీద కూర్చోబెట్టి ఉపచారాలు చేసి పిండి వంటలతో భోజనం పెట్టింది.
ఆరు నెలలుగా అరణ్యాల్లో కాయ కసరు తిన్నవాళ్లకి పిండి వంటల రుచి జిహ్వ లేచి వచ్చేలాగా తగిలింది. తర్వాత పరిచారికలు అతన్ని పడగ్గదికి తీసుకువెళ్ళి అక్కడున్న హంసతూలికా తల్పాన్ని చూపి దానిపైన శయనించమన్నారు. ఇంతలో ప్రజ్ఞావతి అక్కడికి వచ్చింది. తాంబూలం అందించి వీణ మీద పాట మొదలుపెట్టింది. పాట సాగుతూ ఉండగా పరిచారికలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పాట ఆపి ఆమె, చాలా దూరం నుంచి వచ్చి ఉంటారు, అలసట తీరేలాగా పాదాలు ఒత్తమంటారా అని అడిగింది. ఆమె ఒంటరిగా తన ముందు ఉండటమే సమంజసం కాదు. పరపురుషుని పాదాలు ఒత్తడం పతివ్రతకు తగదు కదా. మరి ఈమె ఇట్లా ప్రవర్తిస్తుందేంటి? మలయాళ దేశంలో జారత్వ సంకోచం లేదని వాడుక గదా అని మనసులో అనుకుని, సాధ్వి, నాకు శ్రమేమీ లేదు, చేసిన ఉపచారమే చాలు, నా పాదాలు అంటవద్దు అన్నాడు ఇంద్రద్యుమ్నుడు. ఆమె పైట సవరించుకుంటూ, మా దేశాచారం మీకు తెలియదు కాబోలు, అతిథిని దైవంగా భావించి అతనేం కోరినా ఇస్తాము అన్నది ఆమె. ఇంద్రద్యుమ్నుడికి విషయం అర్థమైపోయింది. అతడు తటాల్న మంచం దిగబోతుంటే ఆమె, రండి మంచం మీద పడుకోండి, మిమ్మల్ని అంటుకోను ఒట్టు అంటూ నిద్రపోయేంతవరకు వేచి చూసింది. ఉదయం లేచేసరికి అతడి కాళ్ళకి చేతులకి సంకెళ్ళు తగిలించబడి ఉన్నాయి. ఇనుప తాళాలు వేయబడిన ఒక బోను వంటి దానిలో తాను ఉన్నాడు. తనని కారాగారంలో ఉంచటానికి కారణమేమిటో అతనికి అర్థం కాలేదు. ఆమె కోరినట్లు తాను నడుచుకోలేదనా? మేలు మేలు, పాపం అతడెవడో గాని ఈ ఊళ్ళో ఆడవాళ్లు మోసం చేస్తారని చెబుతూనే ఉన్నాడు. అతని మాటలు నమ్మక ఈమె చేతికి చిక్కాను. ఎంత బలమైన సింహమైనప్పటికీ బోనులో పడ్డాక ఏం చేయగలదు? అయ్యయ్యో, నవరాత్రులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. ఇప్పుడు నన్ను శక్తికి బలి ఇస్తారు కాబోలు. కానీ అందుకు నాకు భయం లేదు. ఎప్పటికైనా మరణం తప్పదు. శపథం తీర్చుకోలేకపోయానే అన్న చింత మాత్రం ఉండిపోయింది. ఇది ఇలా ఉండగా ఆ ఊరిలోని సభాపతులంతా కాకున్నా కొంతమంది మాత్రము రహస్యంగా సభను చేశారు. మన ప్రభువు సింహకేతుడు మన దగ్గరున్న మంత్రశాస్త్ర పుస్తకాలన్నీ లాక్కున్నాడు. ఇతడు పూర్వము దండవర్మ వంటివాడు కాడు. నవరాత్రుల్లోనైనా మనం చేసే శక్తి బలులు సాగనిస్తాడో లేదో. విదేశస్తులు మనకు దొరకకుండా సత్రం కట్టించాడు. అది చాలదన్నట్లు ఏడాదికోసారి గాని రెండుసార్లు గాని మన ఇల్లు పరీక్షిస్తున్నాడు. దీని ప్రకారము మన బలులు సాగేదెట్లా? మన ఐశ్వర్యం నిలబడేదెట్లా? నవరాత్రి రోజులు సమీపిస్తున్నాయి. ఇంతకు పూర్వమైతే ఈ పాటికి మన ఇళ్ళన్నీ విదేశీయులతో నిండి ఉండేవి. మొత్తం మీద లెక్క వేస్తే ఈనాటికి మన దగ్గర నూట పదముగ్గురు విదేశీయులున్నారు. వారిలో పదమూడు మంది మాత్రమే స్త్రీలు. ఈ సంవత్సరం ఉత్సవాలు ఎలా జరపాలో అర్థం కావటం లేదు అని సభాధ్యక్షుడు అన్నాడు.
నిన్నటి చాటింపు విన్నారు కదా, ఇక నేడో రేపో మన ఇళ్ళన్నీ వెతుకుతారు. ఏం చెయ్యాలన్నది ఆలోచించండి. దొరికామంటే రాజు మనల్ని శిక్షించకపోడు అన్నారొకరు. వీళ్ళందర్నీ రహస్యంగా ఇంకో చోట దాచాలి. అడవిలో ఒక పాతాళ గృహం ఉంది. అందులో రెండు గదులున్నాయి. ఒక దాంట్లో పురుషుల్ని, రెండో దానిలో ఆడవాళ్ళని దాచుదాం. ఈ సోదా ఏదో ముగిశాక మళ్ళీ ఇళ్లకు తెచ్చుకోవచ్చు అన్నాడు సభాధ్యక్షుడు. బాగానే ఉంది, కానీ వాళ్ళంతా ఏకమై మన పరిచారకుల్ని ఎదిరించి పారిపోతేనో అని ఒకరు సందేహం వెలిబుచ్చారు. సంకెళ్లతో కాళ్ళు చేతులు బంధించాం కదా అని ఆ ప్రశ్నకు సమాధానం చెప్పారు. అవును, అయితే అందరూ ఒక గుంపులాగా బయలుదేరకుండా ఒక్కొక్కరే తమ ఇళ్ల నుంచి విదేశీయుల్ని రహస్యంగా పాతాళ గృహానికి చేరవేద్దాం. ఇంతకంటే వేరే ఉపాయం లేదు. రేపే ఈ పని ప్రారంభిద్దాము అని తీర్మానించుకున్నారు అందరూ. ఆ ప్రకారమే ఎవరిళ్ల నుంచి వారు బంధితులందరినీ పాతాళ గృహంలోకి చేర్చారు. తనలాగే అందరూ విదేశస్తులేనని వారు ఎలా చిక్కింది తెలుసుకోవాలన్న కుతూహలంతో ఇంద్రద్యుమ్నుడు ఒక్కొక్కరినే వారెలాగా మలయాళ దేశాన్ని ఇరుక్కుపోయింది అడగసాగాడు. వారిలో ఒక యోగి దివ్యతేజంతో ఉన్నాడు. గడ్డాలు మీసాలు పెంచినవాడు ఏదో నిరంతరము ఆలోచిస్తూ ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీ నివాసమేది? తమనెలా ఈ స్త్రీలు వశపరుచుకున్నారు? ఈ పురానికి మీరు ఎలా చేరుకున్నారు? మీ వృత్తాంతం వినాలని నాకు కుతూహలంగా ఉంది. నేను ద్రోణపురానికి చెందినవాడిని. ఒక వింత సింహాన్ని చంపాలని అడవిలోకి వచ్చి ఉన్నాను అంటూ తన సంగతి చెప్పడం ప్రారంభించి, నేను ఆ విశాలాక్షిని అలా భర్తతో కలుపుతానని శపథం చేసి ఉండకపోయినట్లయితే ఈ ప్రాణాల్ని తుణప్రాయంగా త్యజించేవాడిని అని ముగించాడు. అదంతా విన్న ఆ జడదారి, హా విశాలాక్షి, వెర్రిగా ఉన్నప్పుడే నా పట్ల నీకు అపారమైన భక్తి ఉండేది. ఇప్పుడెంత సంతోషించేదానివో గదా. రాజేంద్ర, నువ్వు చాలా పుణ్యాత్ముడివి. భార్యనైనా సరే వదిలివచ్చి పరుల కోసం పాటుపడుతున్నావు. నన్ను ఆ విశాలాక్షి భర్తగా తెలుసుకో. ఆ వింత సింహాన్ని చంపింది నేనే అని చెప్పాడు. అది విన్న రాజు చాలా సంతోషించి, ఓహో, మా విశాలాక్షి భర్తవు నీవేనన్నమాట. నీ రూపం చూస్తే ఆమె చెప్పినట్లే ఉంది, కానీ మాట తెలివితేటలు చూస్తే ఇంకో విధంగా కనిపిస్తోంది. అదీగాక సింహాన్ని చంపానంటున్నావు. ఆమె తన భర్తకు గుర్రం ఎక్కడమే రాదని చెప్పింది. నాకు ఇదంతా వింతగా అనిపిస్తోంది అని ఆశ్చర్యం ప్రకటించేసరికి ఆ యోగి ఇలా అన్నాడు. మదనుడి కథ.
రాజా, విశాలాక్షి చెప్పిన మాట నిజమే. నా పూర్వ వృత్తాంతం వింటే మీ సందేహం తొలగుతుంది అంటూ అతడు తన కథని ఇలా చెప్పసాగాడు. మాది గోదావరి తీరంలో ఉన్న వీరభద్రాపురం అనే అగ్రహారం. మా తండ్రి సోమశేఖరుడు. చిన్నతనంలోనే కాశీకి వెళ్ళి ఎన్నో విద్యలు నేర్చి ఆచార్య బిరుదాన్ని పొంది ఇంటికి వచ్చి గృహస్థానం స్వీకరించాడు. ఎన్నో యజ్ఞయాగాలు కూడా చేశాడు. మా తల్లి కొడుకును కనాలని ముచ్చటపడితే ఒక యజ్ఞం చేసి ప్రసాదం భార్యకు ఇచ్చాడు. ఆ మహాప్రసాదంతోనే ఆమె నన్ను కన్నది. నా రూపం చూసి ప్రజలంతా నన్ను మదనుడు అనటంతో ఆ పేరే నాకు ఖాయమైంది. పదిహేడు సంవత్సరాలకే మా తండ్రి నాకు అన్ని విద్యలు నేర్పాడు. అథర్వణ వేదం నేర్చుకోవడానికి నేను విశ్వనాథ భట్టుగారి దగ్గరకు చేరాను. ఆయన భార్య సురుచి గొప్ప అందగత్తే. వయసు పైబడ్డాక విశ్వనాథ భట్టు ఆమెను పెళ్లి చేసుకోవటంతో వారి దాంపత్యము కొంత ఎబ్బెట్టుగా కనిపించేది. ఆమె నన్ను చాలా ప్రేమగానే చూసేది. ఒకనాడు గురువుగారు ఏదో పని మీద ఊరెళ్లారు. అప్పుడు నేను ఆమె ఇంట్లో ఉన్నాము. ఆమె బుద్ధి విపరీతపు కోరికలతో వేగిపోయేది. భోజనం పెడుతూ శ్లేషతో రెండర్థాలు వచ్చేలాగా మాట్లాడింది. వృద్ధస్య తరుణీ విషం అని కదా ఆర్యోక్తి. ఈమె చూడబోతే మంచి చతుర. మా గురువు కూడా చతురమతే గాని ఈమెకు తగడు అని ఆలోచిస్తూనే విద్యాశాలకు వెళ్ళిపోయాను. ఆమె చంచలమతి అని నా మనస్సు గట్టిగా హెచ్చరించింది. రాత్రైంది. ఆమె నన్ను భోజనానికి పిలిచింది. తన భర్త కట్టుకునే పట్టు వస్త్రం ఇవ్వబోయింది. నేను వద్దంటే ఇంకొకటి సిద్ధంగా లేదన్నది. నేను భోజనం చేశాక ఒంటరిగా ఉంటే తనకు భయం అంటూ తన గదిలోకి తీసుకువెళ్ళి తాంబూలం అందించింది. బ్రహ్మచారిని కదా, తాంబూలం వేసుకోకూడదు అని నేనంటే, ఏ గ్రంథంలో ఉందో చూపించు, అంతగా అవసరమైతే ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చులే అంటూ నవ్వింది. ఆమె స్పష్టంగా బయటపడితే నీతులు చెబుదామన్న నాకు ఆమె చర్యలు మదనతాపాన్ని హెచ్చించసాగాయి. నేను ఆమెకు వశమయ్యాను. తెల్లారకుండానే గురువుగారు వచ్చేశారు. కళ్ళు ఎర్రగా ఉన్నాయేం అని అడిగారు. అతికేలాగా అబద్ధం చెప్పాను. ఒకసారి అలవాటైనాక ఏదైనా అంత త్వరగా పోతుందా? ఆమె ఏదో ఒక సాకుతో నా దగ్గరికి విద్యామందిరానికి వచ్చి పలకరించడము, ఆమె ప్రవర్తన మీద సహ విద్యార్థులకు శంకలు బయలుదేరటము జరిగిపోయాయి. లోకులు నిన్ను నిందిస్తున్నారు, గురువుగారికి కూడా తెలిసిపోగలదు, జాగ్రత్త అని హెచ్చరించాను.
ఆ రోజు గురువుగారు మళ్ళీ ఊరెళ్లారు. చీకటి పడే వేళకు విద్యార్థులంతా వెళ్ళిపోయారు. ఏకాంతం దొరికినందుకు ఆమె సంబరపడింది. ఆ రాత్రి మేం ఒకరినొకరము పెనవేసుకుని పడుకుని ఉండగా గురువుగారు వచ్చేశారు. తప్పించుకునేందుకు వీలైంది కాదు. ఉన్న పళానా వారికి దొరికిపోయేసరికి శిష్యుణ్ణి కనుక నన్ను నిందించసాగారు. నన్ను తిట్టడం ఆమె భరించలేకపోయింది. నాదా, ఈ తప్పు నాది. మదనుడికి ఇందులో ప్రమేయమున్నది కేవలం నా ప్రోద్బలం మీదనే కనుక అతన్ని శిక్షించదలిస్తే ఆ శిక్ష కూడా నాకు వేయండి అంది చాలా నిజాయితీగా. దాంతో గురువుగారు, ఏ రూపం చూసుకొని నువ్వింతగా మిడిసిపడ్డావో ఆ సౌందర్యమే నీకు లేకుండా నీవు కురూపి ఒగుదువుగాక అని ఆమెను శపించి నా వైపుకు తిరిగి, ఏ విద్య కోసమైతే నువ్వు నా దగ్గరకు చేరావో అది వదిలి గురువు కాపురానికే చేటు తెచ్చావు కనుక నువ్వు నా దగ్గర చదివిన చదువులే కాక గతంలో నేర్చిన విద్య కూడా మరిచి పూర్వ స్మృతి పూర్తిగా కోల్పోయి తిరిగెదవుగాక అని నన్ను శపించారు. నేను శాప విమోచనం కోసము పునః ప్రార్థన చేయగా గురువులు దయతలిచి, నీకు చచ్చేంత గండం ఒకటి మీద పడి అది గడిచే సమయంలో నీకు మళ్ళీ నీ విద్యలు గుర్తుకు వస్తాయి అన్నారు. ఆ శాపం ఫలించే సమయానికి నేను కాశీలో ఉన్నాను. విశాలాక్షితో నా వివాహం కథ తమరకు తెలిసింది. గుర్రం మీద నుంచి నేలకు పడగానే నాకు శాప విమోచనం జరిగింది. నాకు పూర్వ విద్య స్మృతి తిరిగి లభించింది. అయ్యా, విశాలాక్షి నన్ను ఈ రీతిగా చూస్తే ఎంత సంతోషించేదో కదా అన్నట్లు నేను బాల్యంలో అస్త్రాశస్త్ర విద్యలు నేర్చుకున్నాను. కనుకనే ఆ వింత సింహాన్ని చంపగలిగాను. విశాలాక్షిని వెతుక్కుంటూ ఎక్కడెక్కడి దేశాల్లోనూ సంచరించి చివరికి మలయాళ దేశంలోకొచ్చి ఒక స్త్రీ వల్ల మోసగించబడి ఇలా బందీనై నా కర్మానికి విచారిస్తున్నాను అని పూర్తిగా తన కథను చెప్పాడు మదనుడు. కాశీ మజిలీ కథలు పద్నాలుగవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.